ఆంధ్ర రాష్ట్రంలోని పుణ్యక్షేత్రాల్లో వరుసగా జరుగుతున్న దుర్ఘటనలు చూస్తుంటే భక్తులు కొంత ఆందోళన కలుగుతుంది. ఇప్పుడు దీనిపై మనతో స్పందించేందుకు మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అసలు చెప్పండి, అసలు వరుసగా ఈ పుణ్యక్షేత్రాల్లో జరుగుతున్న ఘటనలు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
అంటే ఇది ప్రభుత్వం అసలు ఎంత పాపమో అర్థం కావట్లేదు అన్నమాట. వీళ్ళు ఎక్కిన దగ్గర కూడా ఈ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఎందుకంటే ప్రతిదాన్ని కూడా పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూని తీసుకుని వచ్చి ఇలాగా వీళ్ళు గవర్నమెంట్ ఎక్కిన వెంటనే అన్యం పుణ్యం ఎరగని జగన్మోహన్ రెడ్డి గారి మీదేమో బాగా నింద మోపి అతన్ని డీపాపులర్ చేయాలని చెప్పేసి వాళ్ళు చేసిన విధానం సమాజానికి నచ్చలేదు, ఆ దేవదేవునికి కూడా నచ్చలేదు. ఓకే, ఆ దేవదేవునికి నచ్చలేదు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని. ఇది భారతదేశం కాదు, ప్రపంచ దేశాలు కూడా దీన్ని హర్షించలేదన్నమాట. బట్ ఏమో లేదంటే జగన్మోహన్ రెడ్డి ఒక క్రైస్తవుడు, అతని మీద నింద మోపాలి, పూర్తిగా అతన్నేమో పొలిటికల్గా అతన్ని నాశనం చేయాలని చెప్పేసి కంకణం కట్టుకున్నారు. అందుకే చూస్తా ఉన్నారు కదా, దాన్ని ఆ దేవుడు కూడా హర్షించలేదన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారి మీద అతను మచ్చ తుడుచుకోలేదు. Innocence to be proved it is very difficult. అతని ఇన్నసెన్స్ ప్రూవ్ చేసుకోవడానికి అతనికి అవ్వదు, అంతేనే. అతను ఎన్ని మాటలు మీటింగ్ పెట్టినా అవ్వదన్నమాట. మళ్ళీ ఆ దేవుడే తుడవాలి ఈ రోజు. అందుకనే ఆ పాపం అన్ని ఏ రకంగా చేశారో ఆ తిరుమల దేవస్థానంలోనే ఈ ఇన్సిడెంట్స్ జరిగాయి. దానికి ఎవరు బాధ్యత? చంద్రబాబు నాయుడు గారు కాదా? సీఎం, డిప్యూటీ సీఎం కాదా? మెట్లు అడిగేస్తే సరిపోతుందా? మీరు ఇక్కడ సింహాచలం దేవస్థానం ఏమండి, సింహాచలం దేవస్థానం 2 లక్షల జనాభా డివోటీస్ వస్తారు. ఆ ఒక్క రోజుకే కదా, 24 గంటల దర్శనంలోనే కదా. ఉదయం 12 గంటలకే క్యూ లైన్లు అన్నీ కూడా నిండిపోయి ఉంటాయి కదా. ఇంకొక విషయం కూడా తెలిసి, ఈ రోజేమో ప్రళయం మీదేమో వీళ్ళేమో ఈ పార్టీ చేస్తున్నారు, ప్రళయం సృష్టించిందట, నేచర్ ప్రళయం అయ్యిందట. నేను అడుగుతా ఉన్నాను, నేను ఇక్కడే పుట్టి పెరిగాను, నా ఉగా వచ్చిన దగ్గర నుంచి వస్తున్నాను. చందనోత్సవం నాడేమో ఆ ఉగ్ర నరసింహస్వామి ఏమో ఉరుములతో వర్షం కురిపిస్తాడు, ఉరుములతో వర్షం కురిపిస్తాడు అని చల్లదనం చేసేస్తాడు. ఎంత ఎండాకాలమైనా సరే ఆ చివరి చల్లదనం అవుతుందన్నమాట. అదే అతనిలోనే ఉండే ఆ ఉగ్ర నరసింహస్వామి ఆ యొక్క మనం ఏదైతే చందనోత్సవం చేస్తామో ఆ అతను చూపించే నేచర్లో నేను ఉన్నానని చెప్పి చూపించే విధానం అదే. అదే భక్తులు పులకించిపోతారన్నమాట ఆ ఉరుములకే. అలాంటి ఆ ఉరుములకి ఆ గాలికి మీరు దానికి తగ్గ టెక్నాలజీని ఉపయోగించుకోలేదు. మీకు తెలియదా ఆ సియర్ వాల్ టెక్నాలజీ నిర్మాణం చేయాలి, ఏదైతే అక్కడ కొండ ఉందని చెప్పేసి దానికి ఇటుకలతో కడతారా? ఇటుకలతో కట్టినా సరే హీలింగ్ పవర్ ఎంత ఉండాలి? 21 డేస్ ఉండాలి కదా. దాని మీద ట్రస్సులు వేస్తారా? దానికేమో మీరేమో ఫ్లెక్స్లు అని నిర్మాణం చేసుకుంటారా? దాని మీదేమో మీరేమో ఈ టెంట్లు అవి కడతారా?
ఇది జరిగింది. లైట్స్ పోయా అంటున్నారు. ఏంటంటే నాకు అర్థం కావట్లేదు. What the electrical department doing? 24 hours అక్కడ ఎంత పెద్ద నేచర్ కెలామిటీ జరిగినా కానీ తిరుమల అక్కడ ఆ దేవస్థానం, సింహాసనం దేవస్థానంలో ల్యాక్స్ ఆఫ్ పీపుల్ డివైడీస్ ఉంటారు కాబట్టి లైట్స్ డిస్కనెక్ట్ చేయకుండా ఉండాలి కదా, పవర్ డిస్కనెక్ట్ చేయకుండా ఉండాలి కదా, అదేంది చేయలేదు. ఇవన్నీ ఇంకోటి వస్తా ఉందన్నమాట. మరి పాపం అక్కడి వరకు వెళ్తుందేమో, నాకు కూడా భయం వేస్తుందన్నమాట. అందుకే చంద్రబాబు నాయుడు గారు చెప్తాను ఏంటంటే, put interest on the government. మీరేంటంటే ఈ మేయరు, డిప్యూటీ మేయర్ దెబ్బడానికి చూడడం కాదు. By doling of the bribe of hundreds of crores ఏమో ఖర్చు చేసి ఆ కార్పొరేట్లు కొనేసి వాటి మీద పెట్టే ఇంట్రెస్ట్ మీరు ఈ దేవాలయంలో పెట్టుంటే ఎంత బాగుండేది. ఈ ఎమ్మెల్యేలు, ఈ కార్పొరేటర్లు, ఈ ఎంపీలు, ఈ మినిస్టర్లు అందరూ కూడా అది లేదు. చూడండి, చందనోత్సవం అంటే ఆ స్వామివారి కటౌట్తో విశాఖపట్నం అంతా నిండిపోవాలి, పులకించిపోవాలి మా దేవస్థానం అని చెప్పేసి ప్రజలంతా ఒరిస్సా నుండి, ఛత్తీస్గఢ్ నుండి, ఎంపీ నుండి, మధ్యప్రదేశ్ నుండి, అటు Telangana నుండి వస్తారన్నమాట భక్తులందరూ కూడా. ఒక కటౌట్ ఉందండి, ఆ పీలాగడ్ కటౌట్లు అన్నీ. ఇదేనండి తిరుమల తిరుపతి దేవస్థానం. ఎప్పుడైనా వెళ్ళారండి? చందన చూసారండి? ఆ యొక్క వైకుంఠ ఏకాదశి నాడు ఎలా ఉంటుందో, తిరుపతి నుండి తిరుమల దేవస్థానానికి వెళ్ళేటప్పుడు ఆ పవిత్రత ఎలా తీసుకుని వస్తారో స్వామివారిది ఈ విశాఖపట్నం. నువ్వు చేసిందే తప్పు పనులు ఇవన్నీ కూడా. ఈ పాపం అనేది గోదావరి పుష్కరాల్లో రాకుండా కాపాడుకోండి. ఇది ముందే హెచ్చరిక, నేచర్ పంపించిన హెచ్చరికలు ఇవి. మేము పంపించిన హెచ్చరికలు మీరు నమ్మట్లేదు. ఏమంటే మీరేమో పొలిటికల్ చేస్తారా అంటున్నారు. కానీ నేచర్ పంపిస్తున్న హెచ్చరికలు 2 సార్లు జరిగాయి టెంపుల్స్లో, పవిత్రమైన టెంపుల్స్లో. రాబోయేది 2027లో గోదావరి పుష్కరాలు, లక్షలాది మంది వెళ్తారన్నమాట. అంత బాగా ఏర్పాటు చేసిన ఆ త్రివేణి సంగమంలోనే ఇష్యూస్ జరిగాయన్నమాట. సో అలా జరగకుండా చూసుకోండి.
మొత్తం మీద చూస్తుంటే ఈ కూటమి ప్రభుత్వం రాజకీయాలు పెడుతున్నంత, రాజకీయాల మీద ఉన్నంత ఇంట్రెస్ట్ హిందూ భక్తుల మనోభావాలను కాపాడడం కానీ వాళ్ళని రక్షించడం కానీ మాత్రం ఏమాత్రం పెట్టలేకపోతుందని చెప్పి మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ చెప్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క పరిణామాలన్నీ చూస్తూ ఉంటుంటే రానున్న పుష్కరాలు కూడా నిర్వహణ ఏ విధంగా ఉంటుందో అని చెప్పి ఒక ఆందోళన కలుగుతుందని చెప్పి ఆయన ఒక సంచలనంగా ఆరోపణ చేయడం జరిగింది. కనుక ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం హిందువుల మనోభావాలు పరిరక్షించేందుకు, వాళ్ళ ప్రాణాలు రక్షించేందుకు పుణ్యక్షేత్రాల వద్ద పటిష్టమైన చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. అదేవిధంగా సింహాచలంలో తెల్లవారుజామున అంటే చీకటితోటి భక్తులు క్యూ లైన్లో ఉంటే ఆ పరిసర ప్రాంతాల్లో కనీసం విద్యుత్ లైట్లు కూడా లేకపోవడం అన్నది నిజంగా ఆలోచించాల్సిన విషయం. దీనిపై కఠినమైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి ఆయన డిమాండ్ చేయడం జరుగుతుంది.